Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 23వ తేదీ ఆదివారం నుండి జూన్ 29వ తేదీ శనివారం వరకు మేషరాశి జాతకులకు ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ వారంలో ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, ఏ విషయాలలో జాగ్రత్తలు పాటించాలి, ఏ విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది, అదేవిధంగా ఈ వారంలో వీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనక ఈ వారంలో వీళ్లకు గతంతో పోల్చుకుంటే ఎంతో యోగదాయకంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అది వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం లేదా ఆర్థిక పరంగా కావచ్చు. ఈ రాశి వాళ్లకు అయితే మీరు పడిన కష్టానికి చక్కటి ప్రతిఫలం అయితే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. మీ జీవితం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అనేకమైనటువంటి మలుపులు తిరగబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగపరంగా కొంచెం సామాన్యంగా ఉన్నప్పటికీ ఈ రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఎటువంటి లోటు అని ఉండదని చెప్పవచ్చు. కాకపోతే మీకు పనిలో ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీ పై అధికారులు వ్యతిరేకత కొద్దిగా ఉంటుంది. కాబట్టి చాలా ఓర్పుగా నిదానంగా ఉండటానికే మీరు ప్రయత్నం చేయండి, అది మీకే మంచిది. ఇక ఈ రాశి వారికి విద్యాపరంగా చూసినట్లయితే గనుక విద్యార్థులు తమ యొక్క ఫ్యూచర్ ఇప్పటి నుంచి కూడా ఎంతో బ్రైట్గా మారబోతుందని చెప్పొచ్చు. వెలుగులు నిండిన జీవితం విద్యార్థుల ముందుకు రాబోతోంది. పోటీ పరీక్షలలో ఎంతో ఉన్నతమైన మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఈ రాశి వారికి ఈ వారంలో సవాళ్ళు, పోరాటం, కృషి అలాగే విజయాల యొక్క మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో వచ్చేటటువంటి సవాళ్లను మీ యొక్క కృషి అలాగే శ్రద్ధతో వాటిని అతి సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఈ రాశి వారికి మీ యొక్క దగ్గరి బంధువుల దగ్గరకు మీరు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులతో మీరు ఎక్కువ సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రాశి వారు సుదీర్ఘమైన మతపరమైన ఆధ్యాత్మికమైన పర్యటనకు వెళ్ళాలని ఆలోచన చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ రాశివారు వారి పని అలాగే నిబద్ధత కారణంగా చాలా వరకు ప్రయాణాలు చెయ్యవలసి వస్తుంది. ప్రయాణ విషయంలో వీరు చాలా డబ్బులను ఖర్చు చేస్తారు. దీని కారణంగా మీకు ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించండి. ఈ రాశివారు మీరు చేస్తున్న పనులలో అలాగే వ్యాపారంలో పోటీని ఎదుర్కోవలసి ఉంటుంది. వాటి యొక్క ప్రయోజనం పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో గురువు యొక్క అనుకూలత ఉండటం కారణంగా మీరు మట్టిని పట్టుకున్న బంగారం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇతరులతో ముఖ్యంగా కొత్త కొత్త సంబంధాలు పెంచుకోవడానికి ఈ కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు మీ యొక్క ప్రేమ జీవితం గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మరింత మెరుగుపడుతుంది. ఆ ప్రేమ ఇప్పుడు పెద్దలను ఒప్పించి పెళ్లి వరకు వెళ్తుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ వారంలో మీకు ఇదివరకు వచ్చిన సంబంధాల కంటే కూడా ఇప్పుడు ఇంకా మంచి సంబంధాలు కుదిరే అవకాశం జరుగుతుంది. ఇక అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో మీకు ఉండేటటువంటి విలువైన అనుబంధం మరింత బలపడుతుంది. ఇక అలాగే ఒకరికొకరు మరింత ప్రేమగా ఉంటూ ఉంటారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మీ యొక్క దాంపత్య జీవితాన్ని సంతోషంతో మీ యొక్క జీవిత బంధాన్ని ముందుకు సాగిస్తారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఇప్పటి నుండి కూడా ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. ఇప్పటి నుంచి కూడా సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం చేసుకోవటం వలన ముందు ముందు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కాకపోతే ఈ రాశివారు కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఒత్తిడికి గురి కావద్దు. ఒత్తిడిని నియంత్రించడానికే ప్రాణాయామం, ధ్యానం చేయడం ప్రయత్నించండి. ఇక ఈ రాశివారికి కెరియర్లో అద్భుతాలు చేసే వనరులు ఏదైతే సమయం ఉందో ఆ సమయంలో ఎక్కువగా జరుగుతుంది. మీ యొక్క క్లయింట్లతో ఉండేటటువంటి మీ రిలేషన్ ఏదైతే ఉంటుందో అది మీ యొక్క మనుగడకు చాలా కీలకంగా మారుతుంది. ఉద్యోగస్తులకు రోజులు గడుస్తున్న కొద్దీ పై అధికారుల ప్రశంసలతో పాటుగా ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు, శాలరీలు పెరుగుతాయి. కొన్ని కొన్ని అనాలోచిత ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మీరు విజయాలను ఆస్వాదిస్తారు. ఇక ఈ రాశి వారు అనేది స్వేచ్ఛ, ప్రేమకు ప్రసిద్ధ చిహ్నం. వీరు తమదైన శైలిలో ప్రతి పనిని చేయాలనుకుంటారు. చిత్తశుద్ధి కోసం కష్టపడాల్సిన కాలంగా చెప్పవచ్చు. కాబట్టి మీ యొక్క అద్భుతమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే దానిని మీ యొక్క జీవితంలో ఒక భాగంగా మార్చుకోండి. ప్రతి ఒక్క పని మీకు ఆనందం, స్థిరత్వం మరెన్నింటినో ఊహించినటువంటి ఫలితాలను అందచేస్తుంది.
ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త కొత్త సంఘటనలు అలాగే శుభ కార్యక్రమాలను జరుపుకుంటారు. మీతోని స్నేహితులు, బంధువులు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే భవిష్యత్తులో ఎల్లప్పుడూ మీకు సహాయం చేస్తారు. ఇక మీరు చాలా వరకు కూడా డబ్బులను ఆదా చేసుకోవాలి. ఆర్థికంగా మీరు బాగా స్థిరపడాలని చెప్పటం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మీ యొక్క గ్రహాల అనుకూలత ఉండటం వలన అదృష్టం మిమ్మల్ని అద్భుతంగా వరిస్తుంది. ఎంతో ప్రకాశవంతంగా మీ జీవితం ఉండబోతూ ఉంది. ఈ రాశివారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నారో ఇప్పుడు మీకు ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం, వ్యాపారంలో స్థిరపడతారు. డబ్బులు బాగా సంపాదిస్తారు. అదేవిధంగా ఈ రాశివారు మీరు చేసేటటువంటి అన్ని పనులలో విజయాలను పొందుతారు. ఇక ఈ వారంలో ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి మరిన్ని అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత ఆదిత్య స్తోత్రాలు పఠించండి. ఇక ఎవరైతే కొత్తగా నూతన కార్యక్రమాలు ప్రారంభించే ముందు విఘ్నేశ్వర అష్టకాన్ని పఠించుకోండి. వీలైతే శనివారం రోజున శని భగవానుడికి నువ్వులను సమర్పించి తైలంతో అభిషేకం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.